ఇండియన్ జాగ్రఫీ కర్కట రేఖ, ట్రోపిక్ ఆఫ్ క్యాన్సర్. కర్కట రేఖ అనున్నది భారతదేశాన్ని మధ్యస్థంగా విభజించే రేఖ. కర్కట రేఖ అనున్నది ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం. కర్కట రేఖ వెళ్ళే రాష్ట్రాల సంఖ్య ఎనిమిది. కర్కట రేఖ వెళ్ళే రాష్ట్రాలు గుజరాతు, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర, మిజోరాము. కర్కట రేఖ వెళ్ళే రాష్ట్రాల కోడు చ రామ జాపత్రి మింగు. కర్కట రేఖ మొదటగా ప్రవేశించే రాష్ట్రం మిజోరాం. కర్కట రేఖ చివరగా వెళ్ళు రాష్ట్రం గుజరాతు. కర్కట రేఖ అత్యధికంగా వెళ్ళు రాష్ట్రం మధ్యప్రదేశ్. కర్కట రేఖ తక్కువగా వెళ్ళు రాష్ట్రం రాజస్థాను. కర్కట రేఖ వెళ్ళే దేశాల సంఖ్య పదిహేడు. కర్కట రేఖ వెళ్ళే ఖండాల సంఖ్య మూడు. కర్కట రేఖ రెండుసార్లు ఖండించు నది మహీనది. కర్కట రేఖ సమీపాన గల రాజధానులు గుజరాత్ రాజధాని గాంధీనగర్, మధ్యప్రదేశ్ రాజధాని భోపాలు, జార్ఖండ్ రాజధాని రాంచీ, త్రిపుర రాజధాని అగర్తల, మిజోరాం రాజధాని ఐజ్వాలు. కర్కట రేఖ సమీపాన గల నదులు గుజరాత్లో సబర్మతి, మహీనదులు, రాజస్థాన్లో మహీనది, మధ్యప్రదేశ్లో చంబల్, బెట్వా, కెన్, సోన్ నదులు, జార్ఖండ్లో దామోదర్ నది, వెస్ట్ బెంగాల్లో దామోదర్, హుగ్లీ నదులు. కర్కట రేఖ మరియు ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఖండించుకునే ప్రాంతం ఛత్తీస్గఢ్లోని బైకుంఠాపూర్.